అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం ఒకటో వచనం. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దానిని ఆలోచించుడి, మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దానిని ఆలోచించుడి. పర్షియా దేశంలో ఒక పశువుల కాపరి ఉన్నాడంట. అతడు మంచి తెలివి కలిగిన వాడు. అతని తెలివికి మెచ్చి పర్షియా దేశపు రాజు తనకు మంత్రిగా నియమించుకున్నాడంట. అయితే ఒక పశువుల కాపరి తమతో పాటు మంత్రి పదవిలో ఉండడాన్ని సహించలేని ఇతర మంత్రులు ఇతనిలో ఎలాగైనా సరే తప్పులు కనుక్కొని ఇతన్ని మంత్రి పదవి నుంచి తప్పించాలి అని చెప్పి అతనిలో తప్పులు వెతకడానికి మొదలుపెట్టినారంట. కానీ అతడు ఏ తప్పు చేయనివాడు, ఎలాంటి తప్పులు ఎలాంటి పొరపాట్లు లేనివాడు, అతడు నిజాయితీ గలవాడు కనుక వారు ఏ పొరపాట్లు కూడా అతనిలో కనుక్కోలేకపోయారంట. అయితే వారానికి ఒకసారి అతడు తన ఇంట్లోని ఒక గదిలోనికి వెళ్ళి ఒక గంట సేపు బయటికి రాకుండా లోపలే ఉండేవాడంట. గది బయటికి రాగానే అతడు గదికి తాళం వేసి వేరే ఎవ్వరిని కూడా లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా చేసేవాడంట. ఈ విషయాన్ని గమనించినటువంటి ఇతర మంత్రులు రాజుగారి దగ్గరికి వెళ్ళి మీ ఖజానాలోని విలువైనటువంటి వస్తువులన్నీ అతడు తీసుకుపోయి తన గదిలో దాచుకుంటున్నాడు అని ఫిర్యాదు చేసినారంట. రాజు వారి మాటలపై నమ్మకం లేకపోయినప్పటికీ మంత్రుల ఒత్తిడికి తట్టుకోలేక అతని గది తలుపులు పగలగొట్టి లోపల ఏముందో వెతకడానికి అనుమతించినాడంట. వారు గది తలుపులు పగలగొట్టి గది లోపలికి వెళ్ళి వెతికితే అక్కడ ఒక జత పాత చెప్పులు, ఒక గొంగలి, ఒక కర్ర మాత్రం ఉన్నాయంట. రాజు వాటిని చూసి వీటినెందుకు దాచుకున్నావని పశువుల కాపరైనటువంటి మంత్రిని అడిగితే అందుకు ఆ మంత్రి అంటాడంట, రాజా, నేను ఒక పశువుల కాపరిని, మీరు నాపై ఎంత కరుణ చూపించినారో, నేను ఇప్పుడు ఇంత ఉన్నతమైన స్థితిలో ఉండడానికి మీరెంత నాపై దయ చూపించినారో వాటిని నేను మర్చిపోకుండా ఉండేందుకు ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవడానికి గుర్తుగా నేను వీటిని దాచుకున్నాను. ప్రతిరోజు వీటిని చూసి ఇప్పుడున్న నా స్థితిని బట్టి నేను గర్వించిపోకుండా నేను ఎలాంటి స్థితి నుంచి ఈ స్థితికి చేరుకున్నానో వాటిని బట్టి దేవునికి ఎల్లవేళలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికై నేను వీటిని దాచుకున్నాను, దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను అన్నాడంట. దేవుని బిడ్డలారా, మనము కూడా ఎట్టి స్థితిలో నుండి రక్షించబడి దేవుని మహిమా సింహాసనమునకు వారసులుగా చేయబడ్డామో మనం ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని దగ్గరకు రాకముందు నీ జీవితం ఎలా ఉండేది, దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత నీ జీవితము ఎంత ఆశీర్వాదకరంగా, ఎంత దీవెనకరంగా ఉంది, దాన్ని మనం ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. అంతేగాని నేను నా కష్టము, నా మంచితనము, నా ప్రయాస వల్లే నేను ఈ స్థితికి చేరాను అని మనం ఎన్నడూ విర్రవీగకూడదు. ఆయన కృప, ఆయన మంచితనం వల్లే ఈరోజు నువ్వు ఈ స్థితిలో ఉన్నావు. పనులు చేసుకోవడానికి దేవుడు బలాన్ని ఇస్తున్నాడు, పనులు కల్పిస్తున్నాడు, ఆయుష్నిస్తున్నాడు, హెచ్చిస్తున్నాడు, దీవిస్తున్నాడు. ప్రభువా, నేను ఈ స్థితిలో ఉండడానికి గల కారణం నీ కృప, నీ కనికరం తండ్రి అని దేవుని ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ ఉండాలి.
గర్వపు మనసు కలిగిన వారు కృతజ్ఞత గల హృదయం కలిగి ఉండలేరు. కృతజ్ఞత గల మనసు కలిగిన వారు మాత్రమే దేవుడు చేసినటువంటి మేలులను ఎల్లవేళలా జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతిస్తుంటారు. ఆయన కనికరం గల చూపు నీ మీద, నీ కుటుంబం మీద ఉంది కాబట్టే ఆ దురలవాట్ల నుంచి ఈరోజు నువ్వు విడిపించబడ్డావు. నీ గయ్యాలితనం నుంచి నువ్వు ఈరోజు విడిపించబడ్డావు. భార్యాభర్తల మధ్య నెమ్మది లేని స్థితిలో ఒకప్పుడు ఉండేది, కానీ ఈరోజు దేవుని యొక్క కృప, దేవుని కనికరం, దేవుని చల్లని చూపు నీ కుటుంబం మీద ఉంది కాబట్టి ఈరోజు భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రార్థన చేయగలుగుతున్నారు, కలిసి దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించగలుగుతున్నారు. ఇదంతా ఆయన కృప. ఈరోజు సాతాను కట్ల నుంచి నీ కుటుంబం విడిపించబడి దేవుని సన్నిధిలో సంతోషంగా ఉంది అంటే అది ఆయన మంచితనం. ఆయన కృపచేతనే మీరు అందరూ, మనమందరము రక్షించబడి ఉన్నాం. కాబట్టి ఆయన కృపను, ఆయన కనికరాన్ని మనం ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని కనికరం నీ మీద ఉంది కాబట్టి, నీ కుటుంబం మీద ఉంది కాబట్టి సాతాను కట్ల నుండి నువ్వు, నీ కుటుంబము, నీ బిడ్డలు విడిపించబడి ఈరోజు దేవుని సన్నిధిలో సంతోషంగా ఉన్నారు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృపను అనుభవించినటువంటి మనము, ఆయన చేసినటువంటి ఉపకారములను పొందినటువంటి మనము, ఆయన ద్వారా ఎన్నో మేలులను, స్వస్థతలను, సాతాను బలం నుంచి, సాతాను కట్ల నుంచి, దురాత్మల అధికారం నుంచి విడుదల పొందినటువంటి మనమందరం కూడా ఆయన చేసినటువంటి మేలులను జ్ఞాపకం చేసుకునేటువంటి కృతజ్ఞత గల హృదయాన్ని ప్రభు మీ అందరికీ అనుగ్రహించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలం మీరు ఇచ్చిన చక్కని వాక్యానికే స్తోత్రం నాయన. మేము ఈరోజు నిన్ను ఎరిగి ఉన్నామంటే అదంతా మీ కృప, మీ కనికరము నాయన. మీకు స్తోత్రము తండ్రి. మీరే గనుక కృప చూపకపోయి ఉంటే సాతాను అధికారం క్రింద ఆ దురవాట్లతో నెమ్మది లేకుండా ఉండేవాళ్ళం. మీ వెలుగు మాపై ప్రకాశింపజేసి అంధకార శక్తుల నుంచి విడిపించినందుకే స్తోత్రము నాయన. ఎన్నడూ గర్వం మమ్మల్ని ఏలుబడి చేయనివద్దు తండ్రి. నేను అనే భావమే అహంభావం. అహంభావంతో నా సంపాదన, నా కష్టం, నా ప్రయాస, నా డబ్బు అని ఎన్నడూ విర్రవీగనియొద్దు. మేమేమై ఉన్నామో అదంతా నీ కృప. ప్రతి విషయమందు కృతజ్ఞతలు నీకు చెల్లించే కృతజ్ఞత గల హృదయాన్ని మాకు దయచేయండి తండ్రి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించి దీవించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరతలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. యేసు ప్రభువారు ఈ లోకాన్ని నశించినటువంటి దానిని వెదకి రక్షించడానికి వచ్చున్నాడు. పాపుల కొరకు ఆయన తన ప్రాణాన్ని సిలువలో ధారపోసినాడు, తన రక్తాన్ని. కాబట్టి ఆయన పరిశుద్ధమైన రక్తం చేత కడుగబడకపోతే ఒక పాపికి రక్షణ లేదు, నిరీక్షణ లేదు, పాప క్షమాపణ లేదు, నిత్య జీవము లేదు. నరకం నుండి నీ ఆత్మను తప్పించడానికి ప్రభు ఈ లోకానికి దిగి వచ్చినాడు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.